హలో అండి, నమస్తే. Welcome to Vijaya home and vlog. ఈ శారీ గుర్తుందా మీ అందరికీ? చీర చిన్నగా ఉందని కట్టన్స్ అయితే జాయిన్ చేశాను కదండి క్లాత్ తీసుకుని. ఆ తీసుకున్న క్లాత్ లో కాస్త ముక్క అయితే మనకి మిగిలింది. దీన్ని వేస్ట్ చేయకుండా నేను ఏదో ఒకటి చేసి చూపిస్తానని చెప్పాను కదా. దీనికి ఈ రోజు అయితే శారీకి కుచ్చులు వేద్దాం అనుకుంటున్నానండి. ఈ క్లాత్ తో చాలా షైన్ అవుతూ చాలా బాగుందనమాట. ఆల్రెడీ దీనికి ఇంతకు ముందు కుచ్చులు వేసుకున్నానండి నేనే. ఇది ఏంటంటే సిల్క్ థ్రెడ్ తో వేసాను, చాలా సంవత్సరాలు అయిందనమాట. ఒక దగ్గర దగ్గర ఒక నాలుగైదు సంవత్సరాలు అవుతుంది. ఇది అప్పుడప్పుడు కడుతూ ఉంటాం కదా, వాష్ చేసేసరికి ఇవంతా కూడా కొంచెం ముడుచుకుపోయినట్టుగా సిల్క్ థ్రెడ్ కదండి, లుంగలు పట్టేసినట్టు అయిపోయింది. అసలు చూడడానికి ఏమీ బాగా అనిపించట్లేదు. నేను అప్పుడు వేయడం కూడా స్టార్టింగ్ లో కాబట్టి ప్లెయిన్ గా వేసాను. ఇంక ఇలా కాదు, ఇవి తీసేసి ఇదే క్లాత్ తో దీనికి కుచ్చులు అయితే వేద్దాం అనుకుంటున్నాను. చాలా సింపుల్ గా వేసుకోవచ్చండి, మన దగ్గర మిషన్ లేకపోయినా కూడా ఈజీగా వేసేసుకోవచ్చు. ఎలా వేస్తాను అనేది చూపిస్తాను పదండి.
చీరలో మిగిలిన ఈ క్లాత్ని ఇలాగ డబుల్ ఫోల్డింగ్ మీద అయితే వేసుకున్నానండి. వీటి మీద ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకుందాము. మనకి కుచ్చులు అనేవి ఎంత సైజులో కావాలో దాన్ని బట్టి మీరు మూడు ఇంచుల నాలుగు ఇంచుల అనేది మార్క్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నాలుగు ఇంచులకు మార్క్ చేసుకుంటున్నాను. మూడు మూడున్నర ఇంచులు అనుకోండి కుచ్చులు అనేవి కొంచెం చిన్నగా వస్తాయి. నాలుగు ఇంచులు అయితే మీడియం సైజ్ వస్తాయండి. ఇంకొంచెం పెద్దగా కావాలి అనిపిస్తే ఐదు ఇంచులు కూడా తీసుకోవచ్చు. కానీ నాలుగు ఇంచుల్లో మనకి కరెక్ట్గా మీడియం సైజులో ఉంటుంది, బాగుంటుంది చూడడానికి కూడా. పొడవు కానీ వెడల్పు కానీ నాలుగు ఇంచుల్లో ఇలా మార్క్ చేసుకుంటున్నాను. ముందుగా ఇలా మార్క్ చేసుకున్నాం అనుకోండి, క్లాత్ అన్నీ కూడా ఒకటే విధంగా వస్తాయి కాబట్టి ఒకటి పెద్దగా చిన్నగా వచ్చే ఛాన్స్ ఉండదన్నమాట. అందుకని మార్క్ పెట్టేసి ఈ పీసులన్నీ కట్ చేస్తున్నాను. ఇలా మనం చీరకి ఎక్కువ కుచ్చులు కావాలంటే కొన్ని ఎక్కువ ముక్కలు కట్ చేసుకోవాలండి. మనకి ఎన్ని కావాలంటే అన్ని. నేనైతే ఇక్కడ ఒక పది పీసుల వరకు తీసుకున్నాను. పది కుచ్చులు అయితే సరిపోతాయి అనిపించింది నాకు. అందుకని మీకు ఇంకా ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చు, తక్కువ కావాలన్నా కూడా వేసుకోవచ్చు. ఇలాగా కట్ చేసిన ముక్కలు ఉన్నాయి కదా, పొడవు నాలుగించులు వెడల్పు నాలుగించులు తీసుకున్నాను. మిషన్ రాకపోయినా సరేనండి, ఒక టేప్ ఉంటే మామూలుగా ఇలాగా మార్క్ చేసుకుని కట్ చేసుకుంటే చాలా సింపుల్గా వేసేసుకోవచ్చు. సిల్క్ థ్రెడ్ వేయడానికి అయితే చాలా టైం పట్టేస్తుంది, కానీ ఇవి మనం ఒక అరగంటలో కుచ్చులు అనేవి వేసేసుకోవచ్చండి చీరకి అప్పటికప్పుడు. ఇలా కట్ చేసుకున్న ఈ పీసెస్ని మధ్యలో కొంచెం ఫోల్డ్ చేసి చివరి వైపు ఇలాగా మడత పెట్టి పెట్టి దాని మీద ఒక కుట్టు వేసేసుకోవాలండి. మీ దగ్గర మిషన్ ఉంటే మిషన్ మీదైనా వేసుకోవచ్చు, లేదంటే సూది దారంతో చేత్తో కూడా కుట్టేసుకోవచ్చు. ఎక్కువ టైం ఏం పట్టదు దీనికి. ఇంకొకటి కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది ఏంటంటే బ్లౌజు థ్రెడ్కి వెనకాల మనం హ్యాంగింగ్స్ వేసుకుంటాం కదండి క్లాత్తోని, అదే మోడల్ అండి ఇది. అక్కడ ఏంటంటే థ్రెడ్ పెడతాము, ఇక్కడేమో నార్మల్గా కుడుతున్నాము అంతే అండి. మిషన్ కుట్టే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది, మామూలు వాళ్ళకి కొత్తగా కుట్టాలనుకున్న వాళ్ళకి అర్థమవుతుందని కొంచెం క్లియర్గా చూపించాను అంతే. ఇక్కడ నేను అన్నీ కూడా మిషన్ ఉంది కాబట్టి మిషన్ మీద కుట్టు వేసి పెట్టుకున్నానండి. చేత్తో అయినా కుట్టేసుకోవచ్చు, ఎక్కువ టైం ఏం పట్టదు, ఈజీగానే అయిపోతుంది.
ఇలా అన్నీ కుట్టేసుకున్న తర్వాత మనం దీన్ని రివర్స్ చేసుకోవాలండి, వెనక్కి తిప్పాలన్నమాట. పైన కొంచెం కోన్ షేప్లో వచ్చింది కదా, దాన్ని ఏంటంటే తిప్పడానికి వీలు కాదు కాబట్టి ఇలాంటిది ఏదైనా చిన్న ఊస లాంటిది ఏదైనా తీసుకుని దాంతో కొంచెం నొక్కినట్టు చేస్తే బయటకు వచ్చేస్తుందండి. చూసారు కదా, చిన్న చిన్న గంటల్లాగా ఇలాగ కోన్ షేప్లో వస్తాయన్నమాట. మనం వాడిన క్లాత్ కూడా షైన్ అవుతూ ఉంటుంది కాబట్టి చక్కగా చూడడానికి కూడా బాగుంటాయండి. మనకి ఎన్ని అయితే కావాలో అన్ని ఇలాగా రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఇవి చేసుకోవడానికి మనకి ఎక్కువ క్లాత్ కూడా ఏం పట్టదండి. బ్లౌజ్ కుట్టిన తర్వాత మిగిలిన క్లాత్ ఖర్చులు ఉంటాయి కదా, అంటే రద్దు ముక్కలు ఉంటాయి కదా, వాటిలోంచి మనం ఇలాగ నాలుగు పలకల ముక్కలు కట్ చేసి కూడా వీటిని కొంగుకు వేసేసుకోవచ్చు. బయట సపరేట్గా కొనాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఇంక ఇక్కడ నేను ఏమేమి తీసుకుంటున్నానంటే ఈ ప్యాకెట్స్ అండి. ఇవేంటంటే రింగ్స్ ఒకటి, పైన వేసుకునే బుట్ట లాంటిది ఒకటి, ఒక పూసలు ఒకటి. ఇవి మనకి బయట వచ్చి ఒక టెన్ టు ఫిఫ్టీన్ రూపీస్లో వచ్చేస్తాయండి. నేను తీసుకున్న చోట అయితే నాకు టెన్ రూపీస్లో వచ్చాయన్నమాట. కొన్ని కొన్ని షాపులో ఒక ట్వంటీ రూపీస్ వరకు కూడా తీసుకోవచ్చేమో. చాలా తక్కువ బడ్జెట్లో అయిపోతుంది. ఇక్కడ నేను తీసుకున్నది కూడా మూడు ప్యాకెట్స్ అండి. థర్టీ రూపీస్లో నాకు అయిపోయిందనమాట ఈ చీర కొంగులు వేయడం. ఇది ఒక ప్యాకెట్ తీసుకున్నామంటే మనకి రెండు చీరల వరకు వచ్చేస్తాయండి. ఇక్కడైతే నేను చీర పౌటంచు వైపున అంటే పళ్ళు వైపున ఇక్కడ మెజర్ చేసుకుంటున్నాను అనమాట. నేనైతే పది హ్యాంగింగ్స్ లాగా రెడీ చేసుకున్నాను కదా కుచ్చులు. వాటిని ఏం చేస్తున్నానంటే ఈ పది ఎక్కడెక్కడ పెట్టుకుంటే కరెక్ట్గా ఉంటుందనేది కొంచెం ప్లేస్ అనేది సెట్ చేసుకుంటున్నాను. చీర మిడిల్లోకి ఒక డాట్ పెట్టుకున్నానండి, అంటే ఒక మార్క్ పెట్టుకున్నాను. అక్కడి నుంచి ఇటు సైడ్ ఫైవ్, అటు సైడ్ ఫైవ్ ఎంతెంత లెంత్ వస్తుంది అనేది ఒకసారి చూసుకుంటున్నాను. మనకు కావాలంటే ఎక్కువ దగ్గర దగ్గరగా కూడా వేసుకోవచ్చు, కొంచెం ఎక్కువ పడతాయి. మనకి ఇంత దగ్గరగా వద్దు అనుకుంటే దూరంగా కూడా వేసుకోవచ్చు, కొంచెం తక్కువ పడతాయి. నేను ఇక్కడ వేసింది అయితే ఒక ఐదు ఐదు ఇంచుల గ్యాప్లో వేసానండి. ఐదు ఇంచుల గ్యాప్లో మొత్తం నాకు పది పడ్డాయి అన్నమాట. ఇప్పుడు సూది దారం తీసుకున్నాను. నాలుగు వరుసల దారాన్ని ఎక్కించానండి. ఇవి కొంచెం గట్టిగా ఉండాలి, చాలా రోజులు అలాగ ఉండాలి ఊడకుండా అంటే ఒక నాలుగు వరుసల దారం తీసుకుంటే మనకి గట్టిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న ఈ కుచ్చులు ఉన్నాయి కదా, వాటి లోపల మధ్యలోంచి దారాన్ని పైన తీసి పైన కూడా ఒక చిన్న ముడ అయితే వేసేసానండి. అంటే నాటులాగా వేసేసి నేను బుట్టలు లాంటివి తీసుకున్నాను కదా గోల్డ్ కలర్వి, ఆ బుట్ట అయితే ఇలాగ ఎక్కించేసాను. తర్వాత రింగ్ మోడల్ ఉంది కదండి, దీన్ని ఎక్కిస్తున్నాను అనమాట. ఇది ఒకవైపు వేసిన తర్వాత లోపల వైపు పూస వేస్తున్నాను. అంటే అది దారం కనిపిస్తుంది కదా మనకి ఖాళీగా, అలా కాకుండా లోపల వైపు పూస వేసేసి రెండో వైపును కూడా ఎక్కించామనుకోండి, మనకు ఒక రింగ్ మోడల్లో అయితే కనిపిస్తుంది అనమాట. పైనుంచి మళ్ళీ ఇంకొక పూస ఎక్కించేసుకుంటున్నాను. చాలా సింపుల్ అండి, అసలు చిన్నపిల్లల్ని వేయమన్నా వేస్తారు, అంత ఈజీగా ఉంటాయన్నమాట. ఎక్కువ టైము పట్టదు, చూడటానికి కూడా చాలా అందంగా ఉంటాయి. చూసారు కదా, ఇలాగా మనం బ్లౌజ్ హ్యాంగింగ్స్ కూడా తయారు చేసుకోవచ్చండి. పట్టు లంగాలకి కానీ వాటికి పిల్లలకి హ్యాంగింగ్స్ లాగా వేస్తూ ఉంటాం కదా, చిన్న డోరీ పెట్టి నడుం దగ్గర, వాటికి కూడా మనం ఇలాగా తయారు చేసుకోవచ్చు.
సిల్క్ థ్రెడ్తో వేసినవి కూడా బాగుంటాయి, కానీ కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుందండి. టైం కూడా చాలా టైం పడుతుంది. ఇలా అయితే సింపుల్గా వేసేసుకోవచ్చు. బ్లౌజ్లో మిగిలిన క్లాత్తో కూడా మనం ఈ కుచ్చులు అనేవి రెడీ చేసుకోవచ్చు. నేనైతే చీరకి పళ్ళుకి చివరి వైపు వేసి చూపిస్తున్నాను చూడండి. ఒక మూడు సార్లు అయితే నాట్ల కింద వేసాను. అంటే అవి ఊడిపోకుండా ఉండడం కోసం నేనైతే కొంచెం గట్టిగానే కుట్టుకుంటున్నానండి. మరి ఒకటి రెండు రౌండ్లు తిప్పేసి వదిలేసామనుకోండి, అవి మనకి ఏదైనా తగిలినా కూడా ఊడిపోతూ ఉంటాయి అన్నమాట. అందుకని కొంచెం నాట్ అనేది గట్టిగా వేసుకోవాలి. మనకి దారం ఏం బయటకి ఎక్కువగా ఏం కనిపించేదండి. నాటు వేసేసుకుని దారాన్ని కట్ చేసేసుకుంటే కనిపించకుండా చూడడానికి కూడా నీట్గా ఉంటాయి. నేను ఇంకా అన్నీ కూడా ఇదే విధంగా వేసుకుంటూ వెళ్తున్నాను. ఈ పట్టు శారీ కాబట్టి దీనికి అన్ని గోల్డ్ కలర్లో తీసుకున్నానండి. ఈ బుట్ట కానీ రింగ్ కానీ పూసలు కానీ మనకి సిల్వర్ కలర్ బోర్డర్స్ వస్తాయి కదా, వాటికి మనకి ఇవి సిల్వర్ కలర్లో కూడా దొరుకుతాయండి. నేను ఆల్రెడీ ఇంకొక చీరకి వేశాను, అది మీకు వేరే వీడియోలో చూపిస్తానండి. అదేంటంటే ఇలాగా మనకి శారీ కలర్ని బట్టి ఇవి తెచ్చుకుని వేసుకోవచ్చు. ఇవి ఫ్యాన్సీ షాప్లో ఎక్కడ అడిగినా ఇస్తారండి. లేదంటే మనకి దారాలు అవి తెచ్చుకుంటూ ఉంటాం కదా బ్లౌజులకి వాటికి, అలాంటి షాపుల్లో కూడా దొరుకుతాయి, ఎక్కడైనా దొరికేస్తాయండి. వేసేదేదో కాస్త స్ట్రాంగ్గా నాట్ అనేది ఒక రెండు మూడు నాట్స్ గట్టిగా వేసుకుంటే ఊడకుండా అలా ఉంటాయండి. చూసారా ఎంత బాగున్నాయో, చూడ్డానికైతే నిండుగా కనిపిస్తుంది అనమాట. దూరం నుంచి చూసినా కూడా సిల్క్ థ్రెడ్ లానే అనిపిస్తుంది, అంత బాగుంటాయండి. చిన్న చిన్న గంటల్లాగా వేలాడుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా దగ్గరికి కావాలన్నా కూడా వేసుకోవచ్చు. నేనైతే శారీయే చాలా వెయిట్ ఉంది, మళ్ళీ ఎక్కువ ఎందుకని చెప్పి ఒక పది అయితే వేశాను. కావాలంటే వీటి మధ్య మధ్యలో ఇంకొకటి కూడా వేసుకోవచ్చు. ఫైనల్గా లుక్ అయితే ఇలా ఉందండి. నాకైతే చాలా నచ్చింది. మీకు ఎలా ఉందనేది చిన్న కామెంట్ చేయండి. కొంగంతా దగ్గరికి తీస్తే గంటలు అయితే ఇలా కనిపిస్తున్నాయండి. చాలా బాగున్నాయి కదా. ఎక్కువ ఖర్చు లేకుండా తక్కువ ఖర్చులో తక్కువ టైంలో చక్కగా శారీకి కుచ్చులు అయితే రెడీ అయిపోయాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. మీకు ఎలా ఉన్నాయి అనేది చిన్న కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో.